Audio Jungle.
Hi friends, ఈరోజు మేము మేడపైకి అయితే వచ్చామన్నమాట. ఈ వీడియో ఏంటంటే నేను మా చెల్లి మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఏం ప్రాంక్ అంటే కొంచెం గోస్ట్ ప్రాంక్ లాగా. అంటే మధ్య ఈ ఈ ఇల్లు కొత్తది కాబట్టి పైన ఫ్లోర్ కింద ఫ్లోర్ ఖాళీగానే ఉన్నది. నేను ఇప్పుడు మా చెల్లి ఇప్పటి వరకు మా అమ్మ నేను మా చెల్లి తిరిగాం మేడ పైన. ఇప్పుడు మా చెల్లి వాటర్ మా మమ్మీ బట్టలు ఆరబెట్టడానికి ట్రై చేసేస్తాను అన్నది, వాషింగ్ మిషన్లో వేసేస్తాను అన్నది. మా చెల్లి అయితే వాటర్ తాగొస్తానని చెప్పి కిందకి వెళ్ళింది. నాకు ఫోన్ నా దగ్గర ఉన్నదన్నమాట. అయితే మా చెల్లి మీద ఏమైనా ప్రాంక్ చేద్దామని అనిపించింది. అంటే కింద మధ్య ఫ్లోర్లో ఉంది కదా, అది ఖాళీగానే ఉన్నది. ఆ కిటికీ డోర్ తీయడానికి అవుతుంది అనమాట. ఆ కిటికీ డోర్ తీసి ఆ దాంట్లో నుంచి ఏవో శబ్దాలు వినబడుతున్నాయి అని చెప్తాను. వీడియో తీస్తాను కళ్ళ ముందే. వీడియో ఎందుకు తీస్తున్నావంటే అంటే ఏమైనా సౌండ్ వినబడుతుంది కదా, ఆ సౌండ్ వీడియో రికార్డ్ చేసి నీకు చూపిద్దామని, లేదా నువ్వు నమ్మవు కదా అని చెప్దాం అనుకుంటున్నాను. ఒకవేళ అలా ఎందుకు వీడియో తీస్తున్నావు అని అన్నదంటే సరే అయితే ఇప్పుడు మనం ఈ వీడియోని లైక్ చేయకుండా కిందకి వెళ్ళిపోయి మా చెల్లిని అయితే పిలుద్దాము. ఏదో శబ్దాలు వినపడుతున్నాయే,
నువ్వు ఎంత తీస్తున్నావు వీడియోస్? నాకు
శబ్దాలు వినపడుతున్నాయి కదా.
సద్దాం ఇస్తే నువ్వు వీడియో ఎంత తీస్తావు? ఏమైనా ఎట్టకాలం ప్రాంక్ ఏమైనా చేస్తున్నావు నువ్వేమన్నా?
నీకు
నా
ప్రాంక్ కాదు, ఈ సౌండ్ వినపడితే నీకు చెప్తాను, నేను వీడియో తీస్తున్నాను ఇక్కడ.
ఎక్కడ సద్దం వస్తున్నాయి నీకు తప్ప ఇంకెవరికి రావట్లేదు ఇక్కడ.
చూడు సరిగ్గా, ఇది కొత్త ఇల్లు ఒక్కటి కాదు వీడియో.
ఏం లేవు కదా, సద్దమే రావట్లేదు నాకేమి.
ఏ భయం వేస్తుంది, ఎవరు లేరు. అమ్మ కింద ఉన్నదే
నాకైతే ఏ సద్దం వినిపిస్తుంది,
వినిపిస్తుందా?
వినిపించట్లేదు అని చూడా.
సరిగ్గా విను, నాకు వినపడుతుంది. అదిగో
ఏంటి ఏ శబ్దం నాకు వినిపించట్లేదు,
నీ చెవులు పని చేయలే, తీయి ముందు నువ్వు తీ.
ఆయన నాకు వినిపించట్లేదు. నీకే వినిపిస్తుంది.
చూడు ఎంత భయంకరంగా ఉందో. మన
ఆ కొత్త ఇల్లు భయంకరంగా ఉంటుందా?
లోపల నుంచి ఏదో శబ్దాలు వినపడుతున్నాయి కదా.
వినిపిస్తే నీకు తప్ప ఇంకా ఎవరికి వినిపించవు.
ఏ అక్కడ ఎవరి నుంచి
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అక్కడ ఏం లేదు కదా, ఎందుకు అలా చేస్తున్నావు?
ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు చెప్పింది నేను.
నీ మోద నువ్వేదో ప్రాంక్ చేసినట్టు ఉన్నాను
అసలు మన వీడియోస్ ఎప్పుడు ప్రాంక్ వీడియోస్ పెట్టాం, ప్రాంక్ చేయడానికి నీకు ఆ సౌండ్ వినిపించట్లేదా నీకు?
నేను వాయిస్ కూడా వచ్చినప్పుడు చెప్తున్నా ప్రాంక్ వీడియోస్ చేద్దామని. అవునా, ప్రాంక్ ప్రాంక్ ఏమైనా చేస్తున్నావా నా మీద?
నేనే నీ మీద ప్రాంక్ చేయట్లేదు.
చేస్తున్నావా చెప్పు.
ఎందుకు కొడుతున్నావు మాట్లాడు.
నువ్వు నిజంగా చెప్పు, నువ్వు వీడియో ఎందుకు తీస్తున్నావు?
నీకు ఆ సౌండ్ వినపడదామని
ఏమన్నా అంటే సౌండ్ నా నేను వెళ్ళిపోతాను అమ్మ, నేను ఎందుకు వెళ్ళిపోతున్నాను?
ఉండే.
వెళ్ళిపోయావా?
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
నేను రాను, కానీ పేరు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మా చెల్లి మీద చేశాను, అది అస్సలు నమ్మట్లేదు, కిందకి వెళ్ళిపోయింది అది. నువ్వు నా మీద ఖచ్చితంగా ప్రాంక్ చేస్తానని చెప్పాను కూడా ప్రాంక్ వీడియోస్ చేద్దామని. ఇప్పుడు నువ్వు నిజంగా ప్రాంక్ వీడియోనే చేస్తున్నావు దానికి ఇక్కడ డౌట్ డౌట్ అయితే వచ్చింది. ఇంకా నేను ఇది ఫ్లాప్ అనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ టైం కదా, అంటే సరిగ్గా రాలేదు, నాకు ఎలా మేనేజ్ చేయాలో తెలియలేదు. సరే ఇంకా మా మా చెల్లికి ఇంకా భయం పెట్టాలి అనిపిస్తుంది, కానీ మా మమ్మీ వచ్చేసింది, ఇంకా నాకు భయం ఉండదు. వచ్చిందన్నమాట, ట్రై చేసి బట్టలు అయితే ట్రై చేసి వచ్చింది మా మమ్మీ అయితే. కానీ నేను ఏదో అనుకున్నాను కానీ ఏదో అయింది. కానీ ఈ వీడియో మాత్రం నేను పెడతాను వీడియో. కానీ మీరు ఇలాగే మాకు కొంచెం సపోర్ట్ చేస్తే మీకు ఇంకా మంచి మంచి ప్రాంక్ వీడియోస్ ముందుకు వస్తాం కదా. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి మా వీడియోని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మధ్యలో ఐసం వచ్చేస్తుంది, అది కిందకి వెళ్ళిపోయింది. నన్ను చాలా గట్టి కొడుతుందండి, ఏమో ఏమనుకుంటుందో తెలియదు కానీ చాలా గట్టి కొట్టింది. ఎంత గట్టి కొట్టిందో గట్టి కొట్టింది. ఏంటి నువ్వు అక్కను ప్రాంక్ చేయకక్కని చెప్పు, మధ్య మధ్యలో నవ్వుతుంది. ఎందుకు నవ్వుతున్నావు అంటే మళ్ళీ ఏంటి నువ్వు నవ్వుతున్నట్టు కనబడుతుంది, నేను నవ్వట్లేదు ఇక్కడ, నువ్వు ప్రాంక్ వీడియోస్ ఏం చెయ్యకు ఇప్పుడు అని అంటుంది. సరే అయితే నాకు అర్థమైపోయింది. మళ్ళీ నెక్స్ట్ ప్రాంక్ వీడియో అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మా చెల్లి మీద చేయాలి, ఎవరి మీద చేయాలో కూడా చెప్పండి. నేను ప్రాంక్ వీడియో అనేది ఖచ్చితంగా చేస్తాను. అంటే మీరు కొంచెం మా వీడియోస్ సపోర్ట్ చేస్తూ అంటే ఎక్కువ సబ్స్క్రైబ్ చే అలా చేస్తే మీకు ఇంకా అంటే ఇలాంటివి చేస్తున్నారు కదా ఇప్పుడు గోస్ట్ ప్రాంక్స్ అని, మీరు ఏం ప్రాంక్ చెప్తే ప్రాంక్ చేయడానికి నేను ట్రై చేస్తాను. Ninety percent ninety nine percent ఖచ్చితంగా ట్రై చేస్తాను. అది కూడా మా చెల్లి చేయాలా నేను చేయాలా అంటే ఇద్దరు కలిపి మా అన్నయ్య చేయాలి ఎలాగో మీరు చెప్పండి, ఓకేనా? సో అయితే ఈ వ్లాగ్ అయితే ఇంతే మాట. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఉందాం. అందరికి బాయ్.
Audio Jungle.